డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చాలామంది కుటుంబాలలో ఈ అమావాస్య పౌర్ణమి సందర్భాలలో కొద్దిగా మానసికమైనటువంటి ఒత్తిళ్లకు గురయ్యి సైకాలజీ ప్రాబ్లమ్స్తో సైకోల్లాగా ప్రవర్తించడము, అలాగా ప్రవర్తించే వారికి ఎలాంటి కార్మిక రిజిస్ట్రీ వారి జాతకంలో ఉంటుంది, దాని నుంచి బయటపడడానికి ఏమైనా ప్రయత్నాలు ఉన్నాయా అన్న అంశాల్ని మనము చర్చించబోతున్నాం. జనరల్గానే అందరికీ తెలుసు, ఈ అమావాస్య మరియు పౌర్ణమి అనే ఈ రెండు రోజులు ప్రతి మాసంలో కూడాను వస్తుంటాయి. దాంతోపాటు చంద్రాష్టమి అనేది కూడా ఒకటి వస్తుంది. అంటే ఒక రాశికి ఎనిమిదవ స్థానంలో చంద్రుడు వెళ్ళి కూర్చోడు. అంటే అది మనము రాశి ఫలాలు చెప్తుంటాము కదా, ఫలానా రాశి వాళ్ళకి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అన్నప్పుడు ఆ రాశి నుండి చూసినట్లయితే, అంటే రాశి అంటేనే చంద్రుడు కూర్చున్నది, కానీ మనం ఏం చేస్తామంటే రాశిని బేస్ చేసుకుని చెప్తుంటాం గోచార విషయాలు. గోచార చంద్రుడు వారికి అష్టమంలో వచ్చినప్పుడు అది చంద్రాష్టంగా పరిగణించబడుతుంది, అది మాసానికి ఒకసారి. అలాంటి సందర్భంలో కూడాను కొద్ది తిక్క తిక్కగా మానసికమైనటువంటి స్థితి సరిగా లేకుండా అన్కాన్షియస్గా ప్రవర్తించే బిడ్డలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వయసుతో తేడా లేకుండా రకరకాలుగా వింత వింతగా ప్రవర్తిస్తున్నటువంటి వారిని మనం చూస్తుంటాం.
అయితే ఎందుకు ఇది అమావాస్యలో పుట్టినటువంటి వారని, పౌర్ణమిలో పుట్టినటువంటి వారని మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి కొంతమంది వారు అమావాస్యలో పుట్టారు కాబట్టి, వారు పౌర్ణమిలో పుట్టారు కాబట్టి ఈ విధంగా వారికి మానసికంగా ఎదుగుదల లేదండి, మైండ్ పెరగలేదండి, అందువల్లనే వారు ఆ విధంగా సైకాలజికల్గా ప్రాబ్లమ్స్ని అనుభవిస్తున్నారని చెప్తుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. మెయిన్గా మనం చెప్తుంటాం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా అయితే చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి కుటుంబాలలోనే ఇది ఎక్కువగా సంభవిస్తూ ఉంది. అయితే చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగిన కుటుంబాలు ఏమిటి అన్నప్పుడు, ఒక కుటుంబంలో మళ్ళీ మళ్ళీ వారి వంశంలో భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ నాలుగు నక్షత్రాలలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ ఉండి పుడుతూ ఉంటే వారికి వారి కుటుంబ పరంపరలో ఈ యొక్క సైకాలజికల్ ప్రాబ్లమ్స్, మనోస్థితి సరిలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదే కుటుంబంలో చూసినట్లయితే పేర్లు చంద్ర అని కానీ, మానస అని కానీ, నిషా అని కానీ, అంటే చంద్రునికి సంబంధమైన పేర్లు కానీ, నీటికి సంబంధమైన పేర్లు కానీ, సముద్రానికి సంబంధించిన పేర్లు కానీ, పండ్లకి కాయగూరలకు సంబంధమైనటువంటి పేర్లు కానీ, అంటే ఫుడ్ సంబంధమైనటువంటి రిలేటెడ్ పేర్లు కానీ ఉన్నా కానీ వారికి ఇలాంటి చంద్రకర్మారిష్టి వస్తుందని, వారి జాతకంగానే ఉన్నట్లయితే లగ్నములోనే రాహు కానీ శుక్రుడు కానీ, లేదా లగ్నాధిపతితో రాహు కానీ లేదా శుక్రుడు కానీ ఉండడము, కన్యారాశి కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నం ఉండడము, ఒకటి ఆరు ఏడు సంబంధాన్ని కలిగినటువంటి జాతకాలుగా ఉంటే వారి కుటుంబంలో చంద్రకర్మారిష్టి ఎక్కువగా ఉందని, అదే కుటుంబంలో వారు మాత్రమే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో ఎంటర్ అవుతారు, లేకపోతే ఎంటరే కాలేరు. ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ అంటే ఏమిటంటే అగ్రికల్చర్ కూడాను, వ్యవసాయం కూడాను ఒక ఒక విధంగా బిజినెస్సే. పండిన పంటల్ని అమ్ముకోవడం కూడాను వ్యవసాయం కూడా బిజినెస్గా చెప్పడం జరుగుతుంది. క్యాంటీన్ పెట్టడం కానీ, హోటల్ పెట్టడం కానీ, క్యాటరింగ్ చేయడం కానీ, ప్రొవిజన్ షాప్ పెట్టుకోవడము, పాలు అమ్మడము, పెరుగు అమ్మడము, స్వీట్ అమ్మడము, అదేవిధంగా ఫిష్, ప్రాన్స్, రొయ్యలు ఇలాంటి చెరువులు పండించడము, పౌల్ట్రీలు పెట్టడము, ఒకవేళ ఉద్యోగాలు చేస్తే హైడ్రాలిక్ ఇంజనీరింగ్ చేయడము, మెరైన్ ఇంజనీరింగ్ చేయడము, తర్వాత హోటల్ మేనేజ్మెంట్ అనే ఒక సంబంధమైనటువంటి చదువు చదవడము, ఇలాంటివన్నీ కూడాను న్యూట్రిషన్ సంబంధమైనటువంటి చదువు చదవడము, బీఎస్సీ న్యూట్రిషన్ అని ఉంటుంది, దీనికి సంబంధించింది. ఇవన్నీ కూడాను చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినట్టు. ఆ కుటుంబంలోనే చూడండి, నీటిలో పడి చనిపోయిన వాళ్ళు, నీటి గండాల నుండి తప్పించుకున్న వాళ్ళు, క్యాస్ట్ మార్పిడి జరిగిన వాళ్ళు, కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ జరిగిన వాళ్ళు, ప్రీ మ్యారిటల్ లైఫ్ని కొనసాగిస్తున్న వాళ్ళు, వివాహ జీవితంలో ఎమోషనల్గా ఫీల్ అవుతున్న వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారని మనం చెప్తుంటాం. సైనస్ సంబంధమైన వ్యాధులతో బాధపడిన వాళ్ళు, బ్రాంకిటిస్ ప్రాబ్లము, ఊపిరితిత్తు సంబంధమైన దోషాలు, ఇండైజెషన్ ప్రాబ్లము, డయేరియా, వాంతులు, మోషన్స్ ఇవి తరచుగా వస్తున్నటువంటి కుటుంబము, ఇలాగే చెప్తుంటాం. అయితే ఆ కుటుంబంలోనే ఈ సైకాలజీకి సంబంధమైన పిల్లలు కానీ పెద్దలు కానీ ఉంటారు అన్నాం. కొంతమంది ఏమంటారంటే అమావాస్యలో పుట్టారు కాబట్టి, పౌర్ణమిలో పుట్టారు కాబట్టి ఈ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అని అంటారు. కానీ యాక్చువల్గా అది కాదు. నిజమైనటువంటిది ఏమిటంటే, ఒక వయసుకు వచ్చినటువంటి అమ్మాయికి లేదా అబ్బాయికి పెళ్లి చేసిన తర్వాత వారికి ఏం చేస్తారంటే, పెళ్లి అయిన వెంటనే వాళ్ళకి ఒక కార్యాన్ని నిర్ణయిస్తారు. దాన్ని ఫస్ట్ నైట్ అంటారు. ఫస్ట్ నైట్లోనే కొంతమందికి కన్సీవ్ అవడానికి అవకాశం ఉంటుంది, కొంతమందికి కాదు. అయినా కానీ తరచుగా భార్యాభర్తలు కలుసుకుని బిడ్డలు కావాలనుకున్నప్పుడు ఒక స్త్రీ యొక్క శరీరంలో శరీరము పురుషుని యొక్క శరీరం కలుసుకుని ఇంటర్నల్గా వాళ్ళు కానీ కలిసినప్పుడు అప్పుడు ఈ శుక్రకణాలు వెళ్ళి స్త్రీ యొక్క గర్భంలో ప్రవేశించి దాదాపు డెబ్బై రెండు గంటల పాటు ఆ తర్వాత అది ఒక పిండంగా ఏర్పడడం అనేది, ఆ అండము పిండంగా మార మారడం అనేది జరుగుతుంది అనేది సైన్స్ తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయుర్వేదము, హోమియోపతి ఇలాంటి నాటు వైద్యాలు చేస్తున్నటువంటి వాళ్ళు, పసరు వైద్యాలు చేస్తున్నటువంటి వారికి, బిడ్డలు లేకుండా వెళ్ళినటువంటి వారు కూడా చెప్తారు, మీరు ఇలా కలవండి, ఈ రోజు కలవండి, ఇది డెబ్బై రెండు గంటల తర్వాత ఇలా అవుతుందని. ఒకవేళ వీరు కలిసే సమయానికి వీరికి ఏ రోజు అనేది, ఏ తిథి, ఏ నక్షత్రం తెలియకుండా కలిసిన తర్వాత ఆ శుక్రకణాలు, మగవానికి శుక్రకణాలు వెళ్ళి అది ఒక జైగోటుగా, ఒక కణంగా మారాలన్నప్పుడు డెబ్బై రెండు గంటలు పడుతుంది. కాబట్టి ఆ డెబ్బై రెండు గంటలు వచ్చే సమయానికి ఆ రోజు పౌర్ణమిగానో లేదా అమావాస్యగానో ఉండి అది కానీ ఫామ్ అయిపోయింది అనుకోండి గర్భంలో, అప్పుడు ఆ తర్వాత వాళ్ళు గర్భధారణ పూర్తయ్యి తర్వాత ప్రసవించే సమయానికి బయటకు వచ్చినట్టు బిడ్డల్లోనే ఒకవేళ వాళ్ళకి చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి నక్షత్రాల్లో రాశి పని నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పని నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పని నక్షత్రం కానీ ఉండి పుట్టితే వారే సైకాలజికల్గా పిచ్చోళ్ళు గాను, అలాగే మన మనస్థితి సరిగలను, అంటే ఏంటి మనోస్థితి బాగలేకుండా మానసిక స్థితి దెబ్బతిన్నటువంటి వాళ్ళుగా పుడుతున్నారు. కానీ మనమేమనుకుంటున్నాము, వీళ్ళు అమావాస్యలు పుట్టారండి లేదా పౌర్ణమిలో పుట్టారని అనుకుంటారు. ఎవరికి తెలుసు ఒక అమ్మాయి గర్భంలో ఈ మగవాని యొక్క శుక్రకణాలు వెళ్ళి అక్కడ ఫలానా రోజు మాత్రమే అక్కడ జైగోటుగా ఏకకణంగా అది ఉత్పత్తి అయిందని ఎవరు చూడగలరు? ఏ శాస్త్రం చెప్పగలుగుతుంది? అది భగవంతునికి మాత్రమే తెలుసు, అంతే కదా. జనరల్గా భార్యాభర్తలు శారీరకంగా కలిసిన తర్వాత ఏర్పడే ఈ యొక్క గర్భధారణ సమయం డెబ్బై రెండు గంటల్లో ఆ శుక్రకణాలు ఉత్పత్తిని అవి ఏం చేస్తాయంటే జైగోటుగా మారుస్తాయి. ఆ కణం ఏర్పడిన సమయానికి అది పౌర్ణమి అమావాస్యగా ఉంటే, అంటే అంతకుముందు మూడు రోజులకి మూడు రోజులు అన్నమాట, డెబ్బై రెండు గంటలు అంటే మూడు రోజులు దాదాపు, అంటే మూడు రోజుల క్రితం వాళ్ళు కలిసిన తర్వాత ఏర్పడే ఆ యొక్క జైగోటుకి పౌర్ణమి అమావాస్య అనేది కనెక్ట్ అయినప్పుడు మాత్రం ఇలాంటి వాళ్ళు అవుతున్నారు అనేది మనం నిర్ధారణ చేయొచ్చు. సరే, దీంతో పాటు కొంతమందికి ఆటిజం సమస్యలు కానీ పార్కిన్సన్ సమస్యలు కానీ ఏర్పడతాయి. అంటే మెదడు పెరగకుండా పోవడం. అయితే ఒకవేళ ఒక కుటుంబంలో భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రంలో ఒక అమ్మాయి పుట్టి, అదే కుటుంబంలో తన భర్త తనకు జీవితాన్ని బిడ్డలను ఇచ్చే ఒక భర్త బుధకర్మారీష్ రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల్లో ఉండడం, అంటే ఒక అబ్బాయి చంద్రకర్మారీషిలో ఉండొచ్చు, ఒక అమ్మాయి వచ్చి బుధకర్మారీషిలో, ఇద్దరు కలిశారు. కలిసినప్పుడు ఏర్పడే జైగోటు అది కూడా అమావాస్య పౌర్ణమిలో ఉన్నప్పుడు వాళ్ళకి పార్కిన్సన్ వస్తా ఉంది, ఆటిజం సమస్యలు వస్తున్నాయి. ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు ఓకే, ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి ఈ వివాహ పొంతనాలు చూసే సమయంలో చాలా జాగ్రత్తగా చూడాలి. అలా చూసినప్పుడు మాత్రమే వారికి పుట్టే బిడ్డలు ఇలాగా సెవెన్ మంత్స్కి ఎయిట్ మంత్స్ కూడా కొంతమంది పుడుతుంటారు. గర్భధారణ అయిన తర్వాత వాళ్ళకు బ్రెయిన్ పెద్దగా మెచ్యూరిటీ పొందదు. అప్పుడు పుట్టే సమయానికి ఏదో ఒక అవయవ లోపం ఏర్పడుతుంది. అవయవ లోపం ఏర్పడినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్లి లక్షల వేల రూపాయలు ఖర్చు పెడతారు. అయినా కానీ అది కొరతగానే ఏర్పడుతుంది. అంటే పుట్టే సమయంలోనే పూర్తి ఆరో ఆయుర ఆరోగ్యాలతో పుట్టే బిడ్డకి, పుట్టే సమయంలోనే కొద్ది కొరత ఆరోగ్యంతో పుట్టే బిడ్డకి ఎంతైనా తేడా కనబడుతూనే ఉంటుంది జీవితకాలం. అది మనకు తెలిసిందే. కొంతమందికి మాటలు రాకుండా పోవడం అంటే ప్రీ మెచ్యూర్డ్ బర్త్ అంటారు దాన్ని, అంటే ఫ్యూ మెచ్యూర్డ్ బేబీ పుట్టడం అనేది జరుగుతుంది. జనరల్గా అబ్బాయిలు పుట్టే సమయంలో తొమ్మిది నెలలు కానీ, అమ్మాయిలు పుట్టే సమయానికి పది నెలలు నిండాలని పూర్వీకులు నిర్ణయించాలో అదే ప్రకారంగా ప్రకృతి కూడాను వాళ్ళకి ఆ విధమాన్ని ఫాలో చేస్తూ ఉంది. కానీ ఇప్పుడు మధ్యకాలం ఏమైందంటే ఎనిమిది నెలలకి ఏడు నెలలకే తల్లులు ప్రసవం చేస్తున్నారు. ఆ సందర్భంలో ఇలాంటి సంఘటనలు జరగడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అప్పుడు పార్కిన్సన్ కానీ ఆటిజము ఇలాంటివి బ్రెయిన్ డెవలప్ లేనటువంటి బిడ్డలు పుట్టడం అనేది జరుగుతూ ఉంది. అప్పుడు మనం చెప్తుంటాం, ఈ చంద్రకర్మ రిజిస్టర్ అంటే సైకాలజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ బుధకర్మ రిజిస్టర్ అంటే రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలు వచ్చి బ్రెయిన్ సంబంధమైన సమస్యలు, నరాల సంబంధమైన సమస్యలు, సిఎన్ఎస్ సిస్టమ్ అనమాట, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ దెబ్బతినడము ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుందని చెప్ చెప్తాం.
అదేవిధంగా ఫిట్స్ కానీ, పక్షవాతం సమస్యలు కానీ, ఆ తర్వాత వచ్చి బ్రెయిన్లో క్లాట్స్ ఫామ్ అవడం కానీ, మరియు స్కిన్ సంబంధమైన సమస్యలు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అదే రోహిణి ఉత్తరా పూర్వాష నక్షత్రాలు చూడండి, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగి ఉంటుంది, లవ్ మ్యారేజ్ జరిగి ఉంటుంది, కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ జరిగి ఉంటుంది, లేదా పరాయి వాళ్ళతో వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. అప్పుడు వీరి జాతకంలో మనం చూసినప్పుడు ఒకటి ఏడు ఒకటి నాలుగు ఒకటి పది కాంబినేషన్ అనేది ఉంటుంది. అప్పుడు దాన్ని జాగ్రత్తగా చూసి పరిశీలించాలి. ఓకేనా? ఇవన్నీ కూడా ఇదే కుటుంబంలో విడాకులు తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందని మనం అనేక వీడియోలో చెప్తుంటాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మనం డిస్కస్ చేసిన విషయం ఏమిటంటే, ఒక బిడ్డకి పార్కిన్సన్ కానీ, ఆటిజం కానీ, సైకాలజీ ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఏంటంటే వారు శారీరకంగా కలిసే సమయం నుండి ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు డెబ్బై రెండు గంటలు అంటే మూడు రోజుల పరిమితిలో జైగోట్ ఫామ్ అవుతుంది. అందుకని తెలిసినటువంటి వారు, జ్ఞానం ఉన్నటువంటి వారు ఒకవేళ ముహూర్తాలు పెట్టేటప్పుడు కానీ, త్రయోదశి ఆ సమయంలో కానీ ముహూర్తాలు పెట్టి వాళ్ళకి ఫస్ట్ నైట్ నిర్ణయించడం కానీ, లేదా తదుపరి కాలంలో కూడాను ఇంకా రాబోయే అమావాస్యకి మూడు రోజులు ఉంది, లేదా పౌర్ణమికి మూడు రోజులు ఉంది, ఆ సందర్భంలో వీళ్ళు శారీరకంగా కలుసుకుని ఆ తర్వాత వారికి పుట్టే జైగోట్ ఫామ్ అయ్యే సమయానికి అమావాస్య పౌర్ణమి రావడము, అప్పుడు మాత్రం ఇలాంటి సైకాలజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న బిడ్డలు. అదేవిధంగా ఒకవేళ అమ్మకో లేదా నాన్నకో ఇద్దరిలో ఎవరికైనా ఒకరికి, అంటే ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎవరికో ఒకరికి చంద్రకర్మ, ఇంకొకరికి బుధకర్మ ఉన్నప్పుడు ఏర్పడే జైగోట్ వల్ల కానీ ఇలాంటి సమస్యలు వస్తాయని చెప్తాం. అయితే ఇది మనం జనరల్గా ఏంటంటే అమావాస్య అనేది ఏమిటంటే రాహుకు సంబంధమైనటువంటి గ్రహంగాను, పౌర్ణమి అనేది కేతుకు సంబంధమైన గ్రహంగా చెప్తాం. అంటే రాహు అంటే మనం చెప్పుకుంటున్నాం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా రాహు అనేది పూర్వజన్మలో తీరని కోరికలు, ఆశలు, ఆ ఆశ తీరదు, అలాంటి వారు ఇక్కడ మళ్ళీ ఆ విధమైన జన్మను ఎత్తుతారని. అదే విధంగా చూసినట్లయితే ఎంత ఇచ్చినా చాలదు చాలదు చాలదని ఉంటారు కాబట్టి అలాంటి వారు మళ్ళీ రావడం అనేది జరుగుతుందని, వారికి ఎంత ఇచ్చినా తృప్తి పొందినటువంటి జీవితాన్ని పొందుతారని ఇలాగ మనము చెప్తుంటాం. కేతు అనేది ముక్తినిచ్చే గ్రహం కాబట్టి కేతుకి పౌర్ణమిగా మనం లెక్క కట్టము. పౌర్ణమి పెద్ద సమస్య అయితే ఉండదు, పుట్టుకలు జననములు మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటాయి అని చెప్తుంటాం. ఎందుకంటే కేతువే మోక్షకారకుడు, పుట్టించేవాడు కూడాను కేతువే కాబట్టి. కాబట్టి పౌర్ణమి పెద్దగా మనకి ఇంపాక్ట్ చూపించదు, అమావాస్య మాత్రం ఎక్కువగా ఇంపాక్ట్ చూపించడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఇలా అమావాస్యలు పుట్టడం వల్లే ఇలా తిక్క తిక్క ప్రవర్తిస్తున్నారు అనేసి పెద్దలు అంటుంటారు. కానీ ఇందులో తెలియనటువంటి ఒక రహస్యం ఉంది. చాలా మంది ఏం చెప్తున్నారంటే అమావాస్యలో పుట్టే పుడితే వీడు గొప్పవాడని అవుతాడు, లేదా అతఃపాతాన్ని తొక్కివేయబడతాడు, దొంగనే అవుతాడు, రాజును అవుతాడు అని అంటుంటారు, తెలుసో తెలియక జ్ఞానంతో. కానీ యాక్చువల్గా ఏంటంటే ఈ అమావాస్యలో పుట్టినటువంటి వాళ్ళు అమానుష విద్యలలో పేరు పేరు పొందినటువంటి వాళ్ళుగా ఉంటారు. వారు ఇప్పుడు నేను ఇంతకుముందు ఎక్స్ట్రీమ్ చెప్పాను, అదేమిటంటే పిచ్చి పెట్టినట్టుగా, సైకాలజికల్ ప్రాబ్లంతో ఉన్నట్టుగా, మానసిక ఒత్తిడికి గురైనట్టుగా ఇలా ఉంటారనేది ఒక భాగం అయితే, ఇంకొక విషయం ఏమిటంటే చాలా మందిని మనం చూసినట్లయితే ఈ యొక్క గర్భములోనే జైగోట్ ఫామ్ అయినప్పుడు అమావాస్యతో కూడినటువంటి రోజున కానీ జైగోట్ ఫామ్ అయ్యి వాళ్ళు పుట్టే సమయానికి చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు కానీ లేకపోతే బుధకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు, రెండు కర్మలు కూడాను ఒకే జాతకంలో రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి లగ్నాధిపతి పడి నక్షత్రంలో ఏదో ఒకటి చంద్రకర్మను ఇంకొకటి వచ్చి బుధకర్మను కలిగి పుట్టి ఉంటే వారికి అమానుష విద్యలలో చాలా వరకు రాణిస్తారు, మంత్ర యంత్ర తంత్ర విద్యలలో రాణిస్తారు. అంటే వారికి అద్భుతమైనటువంటి దివ్యశక్తి ఉంటుంది. కళ్ళు మూసుకొని ఏదైనా కానీ చూడని విషయాలు, ఎవరు సామాన్యులు చూడని విషయాల్ని చెప్పగలుగుతారు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో జరిగిన విషయాల్ని టక్ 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 అని చెప్పగలిగే జ్ఞానం ఎవరికై ఉంటుందంటే, ఇంకొక ఎక్స్ట్రీమ్లో ఈ అమావాస్యలో లేదా పౌర్ణమిలో తల్లి గర్భంలో జైగోట్ ఫామ్ అయినప్పుడు పుట్టిన బిడ్డలు ఉంటారు కదా, వారికి ఇలాంటి శక్తి ఉంటుందని కూడా చెప్పవచ్చు. అంటే రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. అందులో ఒకటి వచ్చి మానసికంగా మెంటల్లీ డిజార్డర్స్తో పుడితే, ఇంకొకరు వచ్చి ఏమిటంటే అద్భుతమైనటువంటి అతీంద్ర శక్తులు, గొప్ప జ్ఞానులు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను చెప్పగలిగే సిద్ధులు, యోగులు, ఇలాంటి సంఘటనల్లో కూడా పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా తల్లిలో కానీ తండ్రిలో కానీ పెళ్లి జరిగేటప్పుడే చూసి చంద్రకర్మ లేక బుధకర్మ ఉన్నటువంటి కలిపినప్పుడు ఒకవేళ ఆ బిడ్డలకి ఏర్పడే జైగోట్ ఫామ్ అవడము అమావాస్య పౌర్ణమిలో ఏర్పడి తర్వాత ప్రసవించే సమయానికి వారికి కూడా ఇలాంటి కార్మిక రిజిస్టర్ కానీ ఉన్నట్లయితే వాళ్ళకి పార్కిన్సన్, ఆటిజం వంటి వ్యాధులు రావడానికి అవకాశము, ప్రీ మెచ్యూర్డ్ బేబీగా రావడము, ఇలాంటి సందర్భంలో అవయవాలు కరెక్ట్గా మెచ్యూరిటీ చెందకుండా బయటకు రావడము, ఇలాంటివి కూడాను జరుగుతున్నాయి అనేది మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా దీన్ని డీకోడ్ చేయొచ్చు. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.